వరంగల్ జిల్లాలో యువ జర్నలిస్ట్ యోగిరెడ్డి తన కూతురుతో సహా ఆత్మహత్య. పేదరికంలో మగ్గి మానసిక సంఘర్షణతో యోగి ఆత్మహత్య. గత కొన్ని రోజులుగా జర్నలిస్టుల ఇళ్ల స్థలాల కోసం సోషల్ మీడియాలో పోరాటం చేసిన యోగి. తన కూతురు ఆద్యతో సహా ఆఫీసులోనే ఆత్మహత్య. డైలమాలో జర్నలిస్టు యోగి అంత్యక్రియల కార్యక్రమం. డెడ్ బాడీ పెట్టేందుకు అద్దె ఇంటిలోకి అనుమతించనంటున్న ఇంటి యజమానులు. అత్యంత దయనీయ స్థితిలో యోగిరెడ్డి అంతిమ సంస్కారాలు. ఇంట్లో శుభకార్యం కారణంగా ఇంటికి డెడ్ బాడీ తీసుకురావద్దని చెప్పిన యజమాని. అయోమయంలో యోగి అంతిమ సంస్కారాలు. యోగి స్వగ్రామం జనగామ జిల్లా లింగాల ఘనపురం మండలం వనపర్తి.
పరిష్కరించాలి జర్నలిస్టుల సమస్యలను, పరిష్కరించాలి, పరిష్కరించాలి జర్నలిస్టుల సమస్యలను. మా హక్కులు మాకు.